Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు అంటే కూటమి పెద్దలకి కంటి మీద కునుకుండటం లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వివరాలతో పాటు రెండు గంటల నుంచి రెండున్నర గంటల పాటు పూర్తి వివరాలు, అసలు ఏం జరిగింది, ఏం జరగబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు అనే దానిని వివరాలతో సహా ప్రజలకు తెలియచేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కూడా అదే జరిగింది. ముఖ్యంగా గత పది నుంచి పన్నెండు రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అంటూ అనేక విధాలుగా ఎల్లో మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని గురించి లిక్కర్ స్కామ్లో అసలు అక్కడ ఏమీ జరగలేదు, ఎవరో ఒక నాయకుడు మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన నాయకుడు, రాజ్యసభకు రాజీనామా చేసి వెళ్ళిపోయిన నాయకుడు పేరు ప్రస్తావించకపోయినప్పటికీ అతను ఏదో చెప్పాడని అందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ప్రజలకు నిజాలు తెలియాలి. అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క సంతకం కూడా నేను చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి సారీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు సంతకాలు ఆయన చేశాడు. ఇందులో ఆయన ఆల్రెడీ ఆయన మీద ఈ కుంభకోణం, ఆయన మీద కేసు కూడా ఉంది అంటూ వివరాలతో సహా పుట్టా విప్పి మొత్తం ప్రజల ముందు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇక్కడ ఏ కుంభకోణం జరగలేదు, రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు, కనీసం బెల్ట్ షాపులు ప్రతి వీరు ఏ ఊర్లో ఎన్ని పెట్టి అమ్ముతున్నారో వారికే తెలియదు. తిరుపతి లాంటి మహా పుణ్యక్షేత్రం ఉన్నటువంటి అక్కడ కూడా పట్టణాల్లో విపరీతంగా ఐదు గంటలకే మద్యం షాపులు ఓపెన్ చేసి అమ్ముతా ఉన్నారు. ఎక్కడ మద్యం కుంభకోణం జరిగింది? నేను మద్యాన్ని తగ్గించి ప్రజలలో వారి అభ్యున్నతికి, వారి అభివృద్ధికి పెరగాలని చెప్పి నేను కోరుకుంటే దీనిని వాళ్ళు ఏదో చేసి ఏదో చేయాలనే లిక్కర్ స్కామ్ అని ప్రజలను మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రికల్లో ఇచ్చినటువంటి ఎన్నికలకు హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేస్తూ ఎన్నికలప్పుడు అలానే చేశారు. గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో ప్రజలను మభ్యపెట్టడానికి తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారినే వాడుకుంటున్నారు. అలాగే వీరు చెప్తున్నట్టుగా ఎల్లో మీడియా పత్రికలు ఉన్నవి లేనట్టు, లేనివి లే ఉన్నట్టు రాస్తున్న వీళ్ళు ముఖ్యంగా టాయిలెట్లో వాడే పేపర్ లాంటి వాళ్ళు అంటూ ఒక వ్యాఖ్య కూడా చేశారు. అలాగే నేను విజయవాడలోనే ఉన్నాను, అరెస్ట్ చేయడానికి వస్తే నన్ను ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు, నేను స్వాగతిస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఈరోజు నన్ను ఏదైనా చేసుకోండి, నేను రెడీగా ఉన్నానన్నట్టు ఒక సవాల్ ఈ కూటమి ప్రభుత్వానికి విసిరినట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు అనకపోయినప్పటికీ ఆయన చెప్పిన విధానం అలానే ఉంది. ఎందుకంటే నేనే తప్పు చేయలేదు, మీకు చేతనేంది చేసుకోండి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సవాల్ అయితే కూటమి ప్రభుత్వానికి విసిరారు. మరి కూటమి ప్రభుత్వానికి ఇచ్చిన సవాల్ మీద ఆల్రెడీ ఎనిమిది గంటలు గడిచిపోయినప్పటికీ ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.